నేను ఒప్పుకుంటాను.
సరే రామ్మోహన్ గారు ఏమంటారు షేక్ బాజీ గారు చేసిన కామెంట్స్ పైన?
ఓకే. అంటే అదే వారి మీద చాలా గౌరవం ఉంది. ఎప్పుడు విజయవాడలో వాళ్ళ ఇంట్లో ఉంటాను నేను, సమస్య లేదు. మత సామరస్యం కాపాడే వాళ్ళలో వారు కూడా ఒకరు. కానీ ఏమవుతుందంటే Congress పార్టీ విధానాన్ని సమర్థిస్తూ రెండు విషయాలు చెప్పారు ఆయన. Congress నుంచి చాలా మంది, హెగ్డే వారు ఒకరే కాదు, అంబేద్కర్ కూడా Congress నుంచి రాజీనామా చేసిండు. సుభాష్ చంద్రబోస్ అధ్యక్షుడు అయిన తర్వాత నెహ్రూ గాంధీ గారి బాధలు భరించలేక బయటకు వెళ్ళి నేషనల్ నేషనలిస్ట్ ఆర్మీ పెట్టుకున్నారు. అంబేద్కర్ గురించి ప్రసక్తి వచ్చింది చెప్తాను. మీరు గౌరవిస్తున్న అంబేద్కర్ గారే సెక్యులర్ సోషలిస్ట్ అనే రెండు భావాలు వద్దు, రాజ్యాంగంలో చేర్చొద్దు అని పెట్టినవాడు. ఈ చరిత్ర మన Congress వాళ్ళు మర్చిపోతారు. మన Congress వాళ్ళు మర్చిపోతాడు ఏంటంటే సెక్యులర్ సోషలిస్ట్ అనే భావాలు పెట్టాలని ఒక చర్చ వచ్చిందమ్మా రాజ్యాంగ సభలో.
ఓకే.
నలభై ఎనిమిది నెలల పాటు జరిగింది అది, ఒకటి రోజులు కాదు. అందులో వచ్చినప్పుడు అంబేద్కర్ పూర్తి వ్యతిరేకించారు. మన రాజ్యాంగమే సరి అయింది అంటే ఈ రెండు భావజాలాలు పెడితే అంటే కోతి బొమ్మ వేసి కోతిని చూపించినట్టే, కోతిని కింద రాసినట్టే అన్నాడు. మనం ఏదైతే రాజ్యాంగం రాసుకున్నామో దానికి కట్టుబడి ఉన్నామా లేవా, ఉంటే ఈ రెండు అవసరం లేదు పోమన్నాడు. ఎప్పుడు పెట్టిండ్రు వీటిని? నలభై రెండో రాజ్యాంగ సవరణ తర్వాత పెట్టిండ్రు. అది మధ్యన వచ్చింది. అది పోవడం అవునా కదని సమర్థించారు, ఉన్నది వచ్చింది, దాన్ని కొనసాగించాలని కోరతా నాలాంటి వాళ్ళని. కానీ సమస్య ఏంటంటే అంబేద్కర్ వ్యతిరేకించింది కదా, అది చెప్పరు వీళ్ళు. అంబేద్కర్ రాజ్యాంగం అంటారు. అంబేద్కర్ గారు రాయలే రాజ్యాంగము, అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మనే, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు దానికి అధ్యక్షుడిగా ఉన్న రాజ్యాంగ సభకు చాలా కమిటీలలో ఇదొక కమిటీ. కానీ చాలా మంది భారం పడ్డది ఆయన మీద. ఎందుకంటే చాలా మంది ఢిల్లీకి దూరంగా ఉండడం, కొన్ని అనారోగ్యం, చనిపోవడం, చివరికి భారం అంతా ఆయన మీద పడ్డది. ఎకట్టా చేసింది రాజ్యాంగాన్ని కూర్పు చేసిన తర్వాత అందరి భావం. అందుకని ఆయన ఏమన్నాడు, రాజ్యాంగాన్ని తగలబెట్టాల్సి వస్తే నేనే మొట్టమొదటి వ్యక్తిని తగలబెడతా అన్నాడు. రాజ్యాంగం అనే దేవుని కూడా కట్టుకున్నాం, దేవతను ప్రతిష్ఠించేలోగా దయ్యాలు కూర్చుంటే ఏం చేయాలన్నాడు. మూడోది కూడా చెప్పిండు ఆయన. ఇదే రాజ్యాంగం గురించి Congress వాళ్ళు చాలా బాగా మాట్లాడుతారు. నేనేమంటాను, మూడోది కూడా అన్నాడు ఆయన, రాజ్యాంగాన్ని తగలబెట్టాల్సి వస్తే నేనే మొట్టమొదటి వ్యక్తిని పోమన్నాడు. ఒకవేళ రాజ్యాంగం విఫలమైతే రాజ్యాంగం తప్పు కాదు, వ్యక్తుల తప్పు అన్నారు. అందుకని నేను అంటున్నాను. ఒక ఒక సంఘటన చూపించమనండి. నేను RSS సభ్యుడిని కాదు, మన నేను భారతీయుడిని, సగటు భారతీయుడిని. నేను RSS మిగతా తీవ్రవాద సంస్థలు, మత తీవ్రవాద సంస్థలు ఎన్ని బాంబు పేలులకు కారణమైన చూస్తున్నాం కదా. మరి వాటి నిషేధాన్ని ఎత్తి ఎందుకు ఎత్తి ఎత్తివేస్తున్నారు, ఎందుకు ఇట్లా కొనసాగిస్తున్నారు కదా, తప్పు కదా. మత తీవ్రవాదం పక్కన పెట్టండి, వామపక్ష తీవ్రవాదాన్ని కూడా మన నేను కూడా అంత చర్చలకు ఆహ్వానము. ఎప్పుడు కూడా హింసకు హింస పరిష్కారం కాదంటున్నాడు.
అవును.
RSS సంస్థ ఏదైనా ఒక దాడి చేసి ఒక పెద్ద విధ్వంసం సృష్టించిందా? ఒక రకంగా మనకు గోకుల్ చాట్ దగ్గర కానీ లుంబిని పార్క్ లాంటి సంఘటన ఏదైనా దేశం మీద చేసింది చెప్పండి. లేని దాన్ని పట్టుకుని మనం తీవ్రవాద సంస్థ అంటే ఎట్లా? వాళ్ళు ఒకటి జరుగుతుంది. సేవాదాలు కూడా ఉంది. నేను ఇంకొక పోలిక కూడా చెప్తున్నాను. ఆ Congress కు సేవాదాడు ఉంది. మరి సేవాదాలు కూడా స్వచ్ఛంద సంస్థ కదా. వాళ్ళు ఏం చేశారు రాజకీయాల్లో అంటే, వాళ్ళు సేవాదాలు స్వచ్ఛంద సంస్థే, వారి నుంచి అక్కడి నుంచి వచ్చిన వారి బాజీ గారు కూడా ఏమంటారంటే సేవాదళం అనేది ప్రోటోకాల్ కాపాడుతుంది, జెండా అవుతుంది, జెండాను గౌరవిస్తుంది. ఎక్కడ రాజకీయ పదవులు ఉండవు. వాళ్ళు రాజకీయ పదవులు తీసుకున్నారు ఎవరైనా ఆర్ఎస్ఎస్ వాళ్ళు? ఆర్ఎస్ఎస్ మూలాలను వాడు తీసుకున్నారు. నేను ఏమంటున్నాను కదా, Congress పివి నరసింహరావు గారు ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నవాడు, ఇవాళ రేవంత్ రెడ్డి మీ Congress ముఖ్యమంత్రి, ఆయనకు ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నవాడు.
అవును అవును
మరి ఆర్ఎస్ఎస్ మూలాల వాళ్ళు ఒక్కడు కాదు, ప్రధానమంత్రి మోడీ, మన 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 వాజ్పేయి అయ్యారు, మోడీ గారు అయ్యారు, ఉప ప్రధానమంత్రి అద్వానీ గారు. అంటే వాళ్ళ సేవలు ఏం లేవా రాజకీయాల్లో? జనసంఘ ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ ఫిఫ్టీ టూలో వచ్చింది. బీజేపీ ఎప్పుడు ఎయిటీ టూలో వచ్చింది. అంతకుముందు యాభై రెండు కన్నా ముందు ఆర్ఎస్ఎస్ ఉంది కదా. నేనేమంటానంటే ఎవరు ఎందులో పాల్గొన్నారు పాల్గొనలేదంటే చాలా మంది Congress లోనే మూడు రకాలు ఉన్నారు. అతివాదులు ఉండేవాడు, అతివాదులందరేమో ఇటు సుభాష్ చంద్రబోస్ వెళ్ళారు, వాళ్ళు Congress కాదా? వాళ్ళు ఏం చేయలేదా? వాళ్ళు భారతదేశ ఈ స్వాతంత్ర పోరాటాలు వాళ్ళు ఇక్కడ పాల్గొనలేదు పొమ్మని అన్నారు. మరి సుభాష్ చంద్రబోస్ కూడా దేశద్రోహి అందామా? భగత్ సింగ్ ఇంకో రకం పోరాటం చేసిండు. ఆ పోరాటాలను ఎవరి మా మార్గం వాళ్ళు తీసుకున్నారు. హెగ్డే వారు కూడా ఒక మార్గం తీసుకున్నాడు. నేను ఒకటే చెప్తున్నాను, ఆర్ఎస్ఎస్ ఇప్పటిదాకా ఏదైనా ఒక విధ్వంసానికి కారణమై పది మంది ఇరవై మందికి మరణానికి కారణం కారణమైందా చెప్పమని అంటున్నాను.
సార్ భగత్ సింగ్ ఎందుకు వ్యతిరేకించింది సార్ ఆర్ఎస్ఎస్?
లేదు కదా.
మోహన్ రామ్మోహన్ రావు గారు చెప్పండి సార్, పెద్దవారు మీరు. భగత్ సింగ్ ఎందుకు వ్యతిరేకించింది ఆర్ఎస్ఎస్?
ఏమంటారు సార్?
భగత్ సింగ్ ఎందుకు వ్యతిరేకించింది ఆర్ఎస్ఎస్?
ఏమంటారు? భగత్ సింగ్ ఆ కమ్యూనిస్ట్ భావజాలం అండి. నేను ఏమంటున్నాను కానీ మూడు వర్గాలు జరిగింది బాజీ గారు. మన స్వాతంత్ర పోరాటాన్ని మనం ఒకసారి జాతీయ పోరాటం తొంభై తొంభై ఏళ్ళు నడిచిందండి.
లేదండి, భగత్ సింగ్ ఎందుకు వ్యతిరేకించింది? అతను అతను దేశభక్తుడు కాదా? స్వాతంత్ర సమరయోధుడు కాదా?
నేను చెప్పాను, ఆ ఒక్క మాట సార్, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ మొదటి స్వాతంత్ర పోరాటాన్ని నుంచి మొదలుకొని దాని సిపాయిల తిరుగుబాటుని చరిత్ర వక్రీకరించింది మన Congress పార్టీ కాదా? దాన్ని మొదటి స్వాతంత్ర పోరాటం అనాలి లెక్క అయితే. సిపాయిల తిరుగుబాటుని తక్కువ చేస్తాం. చరిత్రలో చాలా తప్పుడు మార్గాలు మనం చేయలేదా? ఇవాళ సవరించుకుంటున్నాం. మీరు ఓట్ల సంతుష్టీకరణ కోసం, నేను స్పష్టంగా చెప్తున్నా, Congress పార్టీ కానీ బీజేపీ కానీ ఓటు బ్యాంకు సంతుష్టీకరణ కోసం మాట్లాడుతున్నారు.
త్రివర్ త్రివర్ణ పతాకాన్ని యాభై రెండేళ్ల పాటు ఎందుకు దూరంగా పెట్టింది సార్ ఆర్ఎస్ఎస్?
ఇవాళ ఒక మాట చెప్తాను సార్, దాన్ని పక్కన పెడతాం. రాహుల్ గాంధీ కులం గురించి ఇవన్నీ ప్రశ్న వేస్తారు. బహిరంగంగా జంధ్యము అంగి మీద వేసుకొని గంగల మునుగుతా అంటే ఎట్లా అంటున్నాను. ఇవాళ మీరు కూడా చేసేది అదే కదా, సంతుష్టీకరణ రాజకీయాలు కదా. హిందూ మత రాజకీయాలు చేస్తలేరా మీరు కూడా? హిందూ మతం ఓట్లు కావాలి, మొన్నటిదాకా ముస్లిం మతం ఓట్లు కావాలి ఎన్ బ్లాక్ మాట్లాడుతున్నారు. ముస్లింలు చీరిపోయారు స్పష్టంగా, మంచి ఏందో చెడ్డో తెలుసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది, హిందూ ఓట్లలో చీలిక కావాలి. హిందూ ఓట్లు సంతుష్టీకరణ రాజకీయాలు ఎప్పుడు ఉంటాయో Congress పార్టీ మూడు రాష్ట్రాలకు మిగిలిపోవడం కారణం అదే. నేను స్పష్టంగా, నేను Congress పార్టీలో ఉన్నవాడిని, వాడు మెంబర్ నుంచి మండల అధ్యక్షుడిని గెలిచిన వాడిని, స్పష్టంగా చెప్తున్నాను, దాని దానిలో విభేదం లేదు. నేను మొట్టమొదటి వ్యాసం కూడా యాభై సంవత్సరాల క్రితం ఒకటి రాసింది ఏంటంటే, మీరు అన్నారే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, అదే చేసుకుంటూ ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటే ఇందిరా అని దేవికాంత్ బారువా అన్నప్పుడు నా మొట్టమొదటి వ్యాసం గోరాశాస్త్రి గారు ఉన్నప్పుడు అది దొరుకుతలేదు చెప్పాను కదా.
చెప్పారు సార్, ఇది చాలాసార్లు చెప్పారు ఈ విషయం.
నేను స్పష్టంగా చెప్తున్నాను, ఇవాళ దేశం అంటే మనుషులు. మరి మనం వ్యక్తి పూజ చేయొచ్చు, వ్యక్తుల కుటుంబ పూజ చేయొచ్చు మనం, కానీ ఒక సంస్థ వందేళ్ళు పనిచేస్తుంటే ఒక్క సంఘటన చూపెట్టి నేను ఆర్ఎస్ఎస్ దాన్ని అస్సలు కాదు. నేను ఒక విశ్లేషకుడు చెప్తున్నాను, ఒక్క సంఘటన ఐదుగురితో పది మంది ఒక విధ్వంసం సృష్టి చేసిండ్రా.
అదే అదే
సేవాదళ ఎట్లనో మీ Congress సేవాదళ ఎట్లనో బీజేపీకి అదే, బీజేపీకి అది కూడా కాదు. బీజేపీ ప్రమోట్ అయిన తర్వాత బీజేపీ కాదంటే వేరు. మీ Congress, మన Congress పార్టీ పుట్టినప్పటి నుంచే సేవాదాలు ఉంది, ఇది రెండు ఉన్నాయి కదా, అది మధ్యలో వచ్చింది కాదు కదా. కానీ బీజేపీ పార్టీకి వాళ్ళు మద్దతు చేస్తున్నారు. ఇంకోటి చెప్తాను, మద్దతు చేయలేదంటున్నాను నేను. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు దానికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళే బంగ్లాదేశ్తో యుద్ధం వచ్చినప్పుడు ఇదే ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ఇందిరాగాంధీ పొగిడింది, ఇందిరాగాంధీని ఆర్ఎస్ఎస్ పొగిడింది. అపర దుర్గామాత అని వాజ్పేయి గారు అన్నారు కదా. మరి ఇక ఏమన్నట్టు నేను ఏమంటున్నానంటే రెండు ఉంటాయి అంటే ఇటుపక్క అటుపక్క ఉంటాయి. వెలుగు నీడను ప్రస్తావిస్తే మీరన్న ఒక్క విధ్వంసాన్ని తీవ్రవాద సంస్థ అని దాన్ని నిషేధించడానికి ఒక్క ఆధారం చూపించారంటున్నాడు. నేను స్పష్టంగా మత తీవ్రవాదం మీద ఆధారం చూపెడతా, వామపక్ష తీవ్రవాదం మీద ఆధారం చూపెడతా. మరి దీని మీద ఆధారం ఏది మీరు అంటే ఎన్ బ్లాక్ గా ఆర్ఎస్ఎస్ ని వ్యతిరేకిస్తే ఓట్లు పడతాయి అనుకుంటున్నారు. Congress పార్టీ ఇట్లా కున్నారెళ్ళిపోవడానికి, కమ్యూనిస్ట్ పార్టీలు ఇవాళ కనీసం తోక పార్టీలుగా మిగిలిపోవడం మిగిలిపోకపోవడం కారణం భారతీయతను గౌరవించకపోవడం, భారతదేశ సిద్ధాంతాలను గౌరవించకపోవడం. అక్కడ ఎండ ఎండ కాస్తే ఇక్కడ గొడుగు పడతారు, అక్కడ వర్షం పడితే ఇక్కడ గొడుగు పడతారు. మీరు కూడా అదే పని చేస్తే ఎట్లా? మీరు ఒకవేళ రాహుల్ గాంధీ నిన్న వ్యాఖ్యలు నేను ఖండిస్తున్నాను, రాహుల్ గాంధీ విదేశాలకు పోయి ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఏం తెలుసు? ఇప్పుడు ఇక్కడ రాజకీయం ఇక్కడ చూసుకుందాం, ఇక్కడ రాజకీయాన్ని ఇక్కడనే వ్యతిరేకిద్దాం. నేను బీజేపీని సమర్థిస్తాను, బీజేపీ ప్రతి చర్యను కూడా సమర్థిస్తలేను. మోడీ మాన్య పెంచిండ్రు, మీరు శిఖరాగ్రానికి చేరుకుని పడిపోతారని బీజేపీ ఛానల్ కూడా చెప్పిన నేను, పడిపోతారు పడిపోతారు శిఖరాగ్రం చేరుకుని. ఏమైంది? మూడో వందల సీటు మొత్తం రావుపోమన్నా, ఏమైంది? అదే జరిగింది కదని నేను జోస్యం చెప్పలే. బీజేపీ తప్పు చేస్తే కూడా విమర్శిద్దాం మనం అంటున్నాను. మీరు రెండు మూడు ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్నారు ఇవాళ బీజేపీ వ్యతిరేకంగా. రైతు చట్టాలు మూడు తెస్తామని మీరే మేనిఫెస్టోలు పెడతారు, మీరే మేనిఫెస్టోలు తీసేసి మళ్ళీ ఇప్పుడు రైతు చట్టాలు తీసి వ్యతిరేకిస్తారు. మీరే ఆధార్ కార్డు తెస్తా అంటారు, బీజేపీ వ్యతిరేకించింది. మీరే జిఎస్టీ తెస్తా అంటారు, బీజేపీ వ్యతిరేకించింది. జిఎస్టీ కబీనై చెల్తా అని మోడీ గారు అన్న మాటలు ఇవాళ అవుతున్నాయి కదా. ద్వంద్వ ప్రమాణాలు ఈ రెండు జాతీయ పార్టీలు పాటిస్తున్నాయి.
అవును
మధ్యన ఒక సంస్థలను బదనాం చేయకండి అని నా విజ్ఞప్తి. ఆర్ఎస్ఎస్ పట్ల నాకు ప్రేమ లేదు, ఆర్ఎస్ఎస్ చేస్తున్న సేవల్లో మీరన్న ఆరోపణలకు ఒక్క రుజువు చూపించండి, రేపే నిషేధించే ప్రయత్నం మనం కూడా ఉద్యమం చేద్దాం అంటున్నాను నేను.
రైట్ రైట్ అంజనారెడ్డి గారు.
గుజరాత్ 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 లో ముస్లిమ్స్ మీద జరిగిన దాడులకు బాధ్యులు ఎవరండి? సంఘ పరివార్ కాదా?
ఆపండి ఆపండి ఆపండి, ఆయన ఆపమనండి.
దేశంలో క్రిస్టియన్స్ మీద జరుగుతున్న దాడుల్లో మూలాలు
ఇంకా
దాని మీద కోర్టు తీర్పు వచ్చినాయి కదా సార్, కోర్టు తీర్పులు వచ్చినాయి కదా, కోర్టు
సంఘ పరివార్ నుంచి రావద్దా? చెప్పండి మీరు
బాజీ
తీర్పులు
ఒకసారి మీరు సెర్చ్
గారు,
వచ్చినాక కూడా మనం ఇంకా అంతగా ఏం మాట్లాడతాం,
చేయండి, చరిత్రలోకి
బాజీ గారు,
ఇంకా అదే మాట్లాడదామా?
వెళ్ళండి. గత పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి
మేడం ఆయన ఆపండి, ఆయన
గోద్రా సంఘటన
జరుగుతున్న
ఆపండి,
గోద్రా సంఘటన పూర్తిగా అందరం ఖండిస్తాం, ఖండించాల్సిందే అంటున్నాను నేను.
దాడుల్లో దేశంలో నిమ్న వర్గాల మీద జరుగుతున్న దాడులకి
రైట్ రైట్ రైట్
ఇప్పుడు మీ మిత్రపక్ష
మూలాలు ఎక్కడో కూడా
రైట్
ఆపండి.
ఆర్ఎస్ఎస్ మూలాలు లేవా?
షేక్ బాజీ గారు, ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడతారు. ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడండి ఇంకా.
అమ్మా, నేను చాలా సందర్భాల్లో
త్రివర్ణ పతాకాన్ని గౌరవించలేని సంస్థ ఈ దేశంలో ఒక గొప్ప సంస్థను ఎలా మాట్లాడతారండి?
షేక్ బాజీ గారు, షేక్ బాజీ గారు
మన జాతీయ జెండాను గౌరవించలేని సంస్థ అది.
మాట్లాడతారు.
<laughs> ఏ- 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 ఎంత అర్థం లేకుండా మాట్లాడతారండి.
మీరు నవ్వినా ఏం చేసినా నిజాలు నిజాలేనండి, నిజాలు అబద్ధాలు అవ్వవు.
అంటే కొంచెం మనం తెలుసుకోవాలి.
ఆగండి బాజీ గారు, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు.
ఇప్పుడు సదా వచ్చలే ఒక ప్రార్థన చూడండి, ఒక మాట చెప్తాను ఆంజనేయులు గారు, ఒక మాట క్షమించాలి.
మీరు మాట్లాడారు. నే- నేను ఎప్పుడు
సదా వచ్చలే ఓ ప్రార్థన, ఒక మాట సార్, ప్రార్థన ఉంది కదా. ఆనాడు శ్రీరామచంద్రుడు లంక మీద రావణుని మీద యుద్ధం చేసి రావణుని చంపిన తర్వాత లక్ష్మణుడు అన్నాడట, ఇక్కడనే ఉందాం, స్వర్ణ లంక బాగుంటుందని చెప్పి. అంటే జన్మే జన్మభూమి ఇచ్చా స్వర్గాదపి గరియేసి అని అన్నాడు. అట్లనే ఇవాళ మనం మాతృదేశాన్ని గౌరవి మన మాతృభూమిని గౌరవిద్దామా లేదా అంటున్నాను. మాతృభూమిని గౌరవించని వాళ్ళు చాలా మంది వాళ్ళ విధ్వంసాన్ని పాల్పడితే వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళని మెచ్చుకుంటూ మనకు శాల్వాలు కప్పుతున్నామే. నేనేమంటున్నాను, భూమి గురించి మాట్లాడుతున్నారు వాళ్ళు, హిందువులు అంటలేరు.
అవును,
హిందూ మతం జీవన విధానం ఇప్పటికి నేను నమ్ముతున్నా. హిందూ మతం నేను నేను చెప్తున్నాను హేతువాది నేను, కానీ హిందూ మతం జీవన విధానంగా చూడాలి, కానీ అంతకంటే మించి లేదు అంటున్నాను.
రైట్ రైట్
ఇప్పుడు అన్ని మతాల సారం ఒకటే, అంత అందరు గౌరవిద్దాం, అందరు బతుకుదామని. జియో ఆర్ జీనేదో అది కావాల్సింది తప్ప. కానీ ఒక్కనాడు నేను చెప్తున్న కొన్ని సంఘటనలు మంచి ప్రతి దానిలో మంచి ఉంటుంది, చెడ్డు ఉంటుంది బాజీ గారు, నేను కాదంటేను. ఆర్ఎస్ఎస్ అంతా మంచి అంటేను, అందులో చెడ్డను వ్యతిరేకిద్దాం, మంచిని తీసుకుందాం, నష్టం ఉంది. అందుకని సేవాదారులాగా చూడండి దాన్ని కూడా బీజేపీకి అంటున్నాను నేను.
రైట్ ఆంజనేయ రెడ్డి గారు.
Yeah yeah.